Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 166 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆ నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం తెలుసుకోబోతున్నాం. ఇంటర్మీడియట్ విద్యార్హతతో ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. అసిస్టెంట్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి మరింత సమాచారం కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు విద్యార్హత వచ్చేసి 12th class pass అయి ఉండాలి. రికగ్నైజ్డ్ బోర్డు కానీ, యూనివర్సిటీ నుండి కానీ, ఇన్స్టిట్యూషన్ నుండి 12th class complete చేసి ఉండాలి. 60% మార్క్స్తో జనరల్ అభ్యర్థులు, 55%తో మార్క్స్తో ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులు పాస్ అయిన వారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల వయసు 27 సంవత్సరాల లోపు ఉండాలి. ఏజ్ వచ్చేసి 1-6-2025 నాటికి 27 సంవత్సరాల లోపు ఉన్నవారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల 9వ తేదీ నుండి ఈ నెల 30వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు సెలక్షన్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. The eligible candidates have to fill online application form through the official websites of and career columns నుండి మీరు అఫీషియల్ వెబ్సైట్లో అసిస్టెంట్ పోస్టుల కోసం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. Following the documents attached with the online application form అని ఇచ్చారు. Senior secondary 12th class certificate మరియు mark sheet, caste category certificate, Aadhaar card copy, attached one recent passport size coloured photograph, application fee మరియు స్కాన్డ్ సిగ్నేచరు మ్యాక్సిమం 20 KB ఉండాలి. ఇవన్నీ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది మీరు అప్లై చేసుకునే సమయంలో. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఫస్ట్ ఇయర్ ప్రతి నెల 21,500 రూపాయల శాలరీ ఉంటుంది. సెకండ్ ఇయర్ 22,000 ఉంటుంది. థర్డ్ ఇయర్ 22,500 రూపాయలు ఉంటుంది. వీటితో పాటు TA, DA, loading, boarding allowances కూడా ఉంటాయి. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి ఈ నెల 30వ తేదీ వరకు అవకాశం కల్పించారు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్లో ఉన్న పోస్టుల వివరాలు ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా 166 పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఇందులో ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. చెన్నైలో అసిస్టెంట్ పోస్టులు వచ్చేసి 54 ఉన్నాయి. అందులో జనరల్ కేటగిరీలో 23, ఓబీసీ కేటగిరీలో 14, ఎస్సీ కేటగిరీలో 8, ఎస్టీ కేటగిరీలో 4, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో 5 ఉన్నాయి. గోవాలో 53 పోస్టులు ఉంటే జనరల్ కేటగిరీలో 24, ఓబీసీ కేటగిరీలో 14, ఎస్సీ కేటగిరీలో 7, ఎస్టీ కేటగిరీలో 3, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో 5 ఉన్నాయి. వడోదరలో 9 పోస్టులు ఉంటే జనరల్లో 16, ఓబీసీలో 2, ఎస్సీ వాళ్ళకు 1 ఉంది. ఇక విజయవాడలో టోటల్గా 24 పోస్టులు ఉన్నాయి. అందులో ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 2, ఎస్టీ వాళ్ళకు 1, ఎస్సీ వాళ్ళకు 3, ఓబీసీ వాళ్ళకు 6, జనరల్లో 12 ఉన్నాయి. పాట్నాలో టోటల్గా 23 పోస్టులు ఉంటే జనరల్లో 11, ఓబీసీ వాళ్ళకు 6, ఎస్సీ వాళ్ళకు 3, ఎస్టీ వాళ్ళకు 1, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 2, టోటల్గా 166 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి AAI cargo logistics allied services company 100% subsidy of Airport Authority of India నుండి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా అసిస్టెంట్ సెక్యూరిటీ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.